ట్రింగ్ ట్రింగ్ ట్రింగ్. హలో తిరుపతి, మీరు వింటున్నారు పద్మదర్శిని రేడియో. నేను మీ ఆర్జే సోమజ. ఈరోజు మనం తెలుగు మాసాలలో ఒకటైన ఆషాఢ మాసం గురించి తెలుసుకుందామా? ఈ మాసం గురించి మీకేమైనా తెలుసా? మాకు తెలిసిన విషయాలను పంచుకోవడానికి మీ ముందుకొచ్చేసాం.
ఆషాఢ మాసం అనగానే సహజంగా మనకు గుర్తుకొచ్చేవి ఆడవారి చేతి గోరింటాకు, ఇంకా కొత్త పెళ్లి కూతురు పుట్టింటికి వచ్చే సమయం. అంతేకాదండోయ్, ఈ మాసం యొక్క విశిష్టత ఇంకా ముందు తరం వారి ఆచార సాంప్రదాయాల వెనుక కారణాలేంటో తెలుసుకుందామా? అయితే వింటూ ఉండండి పద్మదర్శిని రేడియో.
పురాణాల ప్రకారం ఆషాఢ మాసం గురించి ఏం చెప్పారంటే, పూర్వం ఋష్యశృంగుడు అనే మహాతపస్వి ఉండేవారు. ఆయన తపస్సు చేయడానికి హిమాలయాల్లో నివసించేవారు. అతని తపస్సు భంగం కాకూడదని వరుణదేవుడు వర్షాలు కురిపించడం ఆపేశారు. పాపం ప్రజలు పంటలు లేక కష్టాలు పడేవారంట. అందుకని ప్రజలు దేవతలను పూజించి వర్షాలు కురిపించమని కోరారు. అప్పుడు దేవతలు ఏం చేశారో తెలుసుకోవాలంటే వింటూ ఉండండి మీ పద్మదర్శిని రేడియో.
మన తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో ఎంబీఏ, త్రిబుల్ ఎం, ఎంసీఏ వారికి ఐసెట్ అడ్మిషన్స్ జరగబోతున్నాయి. చేరాలనుకున్న వారు సంప్రదించవలసిన phone number nine three triple nine two zero one two five లేదా nine zero three two seven five nine two six one.
వింటున్నారా ఈ కథని? అప్పుడు దేవతలు తమ సహచరులను భూమి మీదకు పంపించారు. వచ్చిన వారు ఋషి తపస్సును భంగం కలిగించే ప్రయత్నం చేశారు. మొదట వారిని చూసి భయపడినా తర్వాత వారి మాటల ద్వారా సమస్యను తెలుసుకున్నాడు. అప్పుడు ఆ ప్రదేశాన్ని వదిలి వెళ్ళడానికి ఒప్పుకున్నాడు. ఆయన వెళ్ళిన తర్వాత ఆ ప్రాంతంలో వర్షాలు పడ్డాయి.
దీనితో ప్రజలు ఎంతో సంతోషంగా అభినందనలు తెలిపారు. ఈ సంఘటన జరిగిన సమయంలో ఆషాఢ మాసం మొదలైంది. అందుకే ఆషాఢ మాసం అంటే వర్షాకాలం, వర్షాకాలం అంటే ఆషాఢ మాసం. అంతేకాదండోయ్, ఆషాఢ మాసం నుండి తొలకరి జల్లులు, పంటలకు కావలసిన నీరు వస్తాయి.
వెనుక కథని తెలుసుకున్నారు కదా. పెద్దవారి మాట సద్దన్నం మూట అని ఎందుకన్నారో తెలుసా? ఆషాఢమాసంలోనే వర్షాకాలం. వర్షానికి శరీర తాపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి పెద్దవారు ఆషాఢమాసంలో గోరింటాకు పెట్టుకోమని చెప్పేవారు. మరి మీరు గోరింటాకు పెట్టుకున్నారా? నేనైతే పెట్టుకున్నాను.
అలాగే ఈ మాసంలో శుక్లపక్ష విదయనాడు పూరి జగన్నాథుడి రథయాత్ర, ఇంకా తొలి ఏకాదశి సందడి. ఈ మాస పౌర్ణమిని గురు పౌర్ణమిగా జరుపుకుంటారు. ఇంకా మరెన్నో పండుగలు ఉన్నాయండోయ్. ఈ మాసం శివుడికి ప్రీతికరమైనది కనుక శివుడి ఆలయానికి వెళ్ళి మీ కోరికలన్నీ నెరవేర్చుకోండి. ఇలానే కాకుండా వర్షాల కారణంగా ఈ మాసంలో అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆహార విషయంలో, తాగునీరు విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి.
మన తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో ఎంబీఏ, త్రిబుల్ ఎం, ఎంసీఏ వారికి ఐసెట్ అడ్మిషన్స్ జరగబోతున్నాయి. చేరాలనుకున్న వారు సంప్రదించవలసిన phone number nine three triple nine two zero one two five లేదా nine zero three two seven five nine two six one.
ఇలా చెప్పుకుంటూ పోతే ఈ మాసానికి ఎన్నో విషయాలున్నాయండి. అయ్యో, టైం అయిపోయిందండి. కాబట్టి మళ్ళీ కొత్త విషయంతో మీ ముందుకొచ్చేస్తాం. నేను మీ ఆర్జే సోమజ. అప్పటి వరకు వింటూ ఉండండి మీ పద్మదర్శిని రేడియో.